తెలంగాణ భవన్ వద్దకు వచ్చిన hydra బాధితులతో మాజీ మంత్రులు హరీష్ రావు మరియు సబితా రెడ్డి భేటీ అయ్యారు. ఈ భేటీలో hydra బాధితులకు అండగా ఉంటామని, వారి సమస్యలపై ప్రభుత్వంతో పోరాడతామని హరీష్ రావు భరోసా ఇచ్చారు. మీడియాతో మాట్లాడిన హరీష్ రావు, hydra పరిస్థితి హైడ్రోజన్ బాంబ్లా తయారైందని విమర్శించారు. కష్టపడి కట్టుకున్న ఇల్లు కూల్చేస్తే ఎలా అని ప్రశ్నిస్తూ బుచ్చమ్మ ఆత్మహత్యని ప్రభుత్వ హత్యగా అభివర్ణించారు. అలాగే రేవంత్ రెడ్డి చర్యలను తుగ్లక్ పనులుగా అభివర్ణించి, వాటి వలన హైదరాబాద్ యొక్క ఇమేజ్ దెబ్బతింటోందని ఆయన ఆరోపించారు.
సో అమ్మ పాపం ముగ్గురు బిడ్డలకు ఇల్లు కట్టించిందట, పెళ్ళిళ్ళు చేసింది. ఆ ఇల్లు కూలగొడితే నా బిడ్డల భవిష్యత్తు ఏమవుతుంది, అల్లుళ్ళు ఏమంటారు అనే బాధకు తట్టుకోలేక ఉరేసుకొని చనిపోయింది. ఇది బుచ్చమ్మ ఆత్మహత్య, ఇది రేవంత్ రెడ్డి ప్రభుత్వం చేసిన హత్య. ఇది అనాలోచిత తుగ్లక్ నిర్ణయాల వల్ల ఈ అమ్మ ఆత్మహత్య చేసుకోవాల్సి వచ్చింది. ఇంకొక చెల్లె కూడా గుండెపోటుతో చనిపోయింది. ఇల్లు కూలగొడితే అన్న వాళ్ళ ఇంటికి పోయి అక్కడ ఉండి గుండెపోటుతో ఒక అమ్మాయి చనిపోయినట్టుగా కూడా పేపర్లో చదివాం. ఇందాక ఒక అమ్మ మాట్లాడుతూ కూడా అంటుంది, ఎప్పుడు గుండె అయిపోతుందో, రాత్రి మళ్ళీ తెల్లారుతుందా లేదా, అసలు నిద్ర మేము లేస్తామా లేవమంత ఆ భయంతో బతుకుతున్నాం బిడ్డ అంటుంది అమ్మ. ఇదన్నీ కూడా ఒక పిచ్చి నిర్ణయాలు, అనాలోచితమైనటువంటి నిర్ణయాలు ఈ ప్రభుత్వం తీసుకుంటుంది.